జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ నవంబర్ 16వ తేదీ శనివారం రోజున కుంభరాశి వారు ఎటువంటి శుభ అశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నవంబర్ 16వ తేదీ శనివారం రోజున కుంభరాశి వారు ఖచ్చితంగా బద్ధకస్తులు అవుతారు. ఎంత ముఖ్యమైన పనులు ఉన్నప్పటికీ ఇంకో గంట ఆగి చేయొచ్చులే, అరగంట ఆగి చేయొచ్చులే అని రోజంతా పనులను పోస్ట్పోన్ చేస్తూనే ఉంటారు. ఎప్పుడూ కష్టపడే పనేనా, కాసేపైనా హాయిగా కుటుంబ సభ్యులతో కాలక్షేపం చేస్తే బాగుంటుంది కదా అని ఆలోచన చేస్తారు. లేదా నిద్రపోవడానికి కానీ అనవసర పనులు చేస్తూ టైం వేస్ట్ చేయడానికి కానీ ఇష్టపడతారు. ఏది ఏమైనా ఈ సమయంలో అతి బద్ధకం అస్సలు పనికిరాదు. కీలకమైన వ్యవహారాల పట్ల జాగ్రత్త వహించడం చాలా అవసరమవుతుంది. ఈ రోజున కుంభరాశి వారికి వాహనాలు మొరాయించవచ్చు. వాహన మరమ్మతులు జరుగుతాయి. వృధా ఖర్చులు అధికంగానే ఉంటాయి. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే మీ వాహనాలకు సంబంధించి ఏదో ఒక ఇబ్బందిని ఎదుర్కొనే అవకాశాలైతే ఎక్కువగా ఉన్నాయి. అందుకే ఈ సమయంలో మీరు రిస్క్ అనే పదానికి దూరంగా ఉంటూ ముఖ్యమైన పనులను జాగ్రత్తగా చేసుకుంటూ ముందడుగు వేయాలి. రోజువారీ పనుల్లో కూడా ఎలాంటి తప్పులు జరగకుండా కేర్ తీసుకోవాలి. అప్పుడే రోజంతా ప్రశాంతంగా గడుస్తుంది. లేకుంటే అయోమయ పరిస్థితులు తప్పకపోవచ్చు. ఈ శనివారం రోజున కుంభరాశి వారు గులాబీ రంగు దుస్తులను ధరించకండి. మీ ఇష్ట దైవాన్ని పసుపు రంగు పూలతోటి పూజించండి. ఈ శనివారం రోజున ఉన్నటువంటి తిథి పాడ్యమి, అలాగే నక్షత్రం కృత్తికా నక్షత్రం. ఈ రోజు యొక్క పంచాంగం ప్రకారం అప్పులు తీర్చుకోవడానికి మరియు అప్పులు చేయడానికి రెండింటికి కూడా కాలం అనుకూలంగా ఉంది. అమ్మకాలకు సమయం బాగుంది. అలాగే కొత్త ఔషధాలను స్వీకరించే ప్రయత్నం చేయడానికి, పశువుల విక్రయాలకు, కొత్త పరిచయాలను కలుపుకుపోవడానికి, పాత స్నేహాలను మరింత బలపరుచుకోవడానికి, వ్యాపారపరమైన చర్చలకు కాలం చక్కగా సహకరిస్తుంది. ఈ శనివారం రోజు కృతికా నక్షత్రం వచ్చింది కాబట్టి, అలాగే పాడ్యమి తిథి కూడా కలిసి వచ్చింది కనుక ఈ రెండింటికి అధిపతైన అగ్నిని ఆరాధన చేసి దినచర్యను ప్రారంభం చేస్తే రోజంతా శుభకరంగా ఉంటుంది. సూర్యుడు ప్రత్యక్ష దైవం, అలాగే అగ్ని స్వరూపం కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ సూర్యుడికి ఆర్ఘ్యం సమర్పించిన తరువాతనే పనులను ప్రారంభం చేయండి. అలాగే ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పారాయణం చేయండి. సాయంత్రం పూజ సందర్భంగా ఈ శనివారం రోజున వ్యాపార వృద్ధికై మీరు వ్యాపారం చేసే స్థలంలో తామర ఒత్తులతో దీపారాధన చేయాలి. దీపం వెలిగే సమయంలో చిటికెడు తెల్ల ఆవాల్ని వేసి నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయి. ఇప్పుడు మనం ఒక చిన్న తేలికపాటి పరిహారం గురించి తెలుసుకుందాం.
చాలామందికి ఎప్పుడు చూసినా ఏదో తెలియని ఒక రకమైన భయంతో, ఆందోళనతోటి, అలజడితోటి, అలాగే అశాంతితోటి మనసంతా నిండిపోయి ఉంటుంది. ఎంత వెతుక్కున్నా సరే మానసిక ప్రశాంతత అనేది దొరకదు. ఇలాంటి వారు ఇప్పటి నుండి మేము చెప్పబోయే తేలికపాటి పరిహారాన్ని చేసి చూడండి, మీకు అంతా శుభమే కలుగుతుంది. మీరు చేయాల్సిందల్లా ప్రతిరోజు స్నానం చేసే నీటిలో 2 లిల్లీ పువ్వులను కానీ లేదా కొద్దిగా రోజు వాటర్ని కానీ వేసుకొని స్నానం చేయడమే. ప్రతిరోజు ఇలా చేస్తూ ఉంటే క్రమక్రమంగా మీలో ఉన్న అశాంతి దూరమై మానసిక ప్రశాంతత పెరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే రేపటి రాశి ఫలాల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.